Hi friends, నమస్తే. Welcome to Yuga all is well.
ముందుగా సూర్య నమస్కారాల యొక్క 12 ఆసనాల యొక్క పేర్లు, ఆ ఆసనం యొక్క స్థితి ఏ విధంగా ఉంటుందో చూద్దాం. తరువాత ఏ విధంగా చేయాలో తెలుసుకుందాం. మొదటిది ప్రణమాసనము, రెండవది హస్త ఉత్తాసనము, మూడవది పాద హస్తాసనము, నాలుగవది అశ్వ సంచలనాసనము, ఐదవది పర్వతాసనము, ఆరవది అష్టాంగ నమస్కారాసనము, ఏడవది భుజంగాసనము, ఎనిమిదవది పర్వతాసనము, తొమ్మిదవది అశ్వ సంచలనాసనము, పదవది పాదహస్తాసనము, 11వది హస్త ఉత్తాసనము, 12వది ప్రణమాసనము. ఫ్రెండ్స్, ఇప్పుడు ఏ విధంగా చేయాలో తెలుసుకుందాం. ముందుగా ఈ విధంగా నిల్చున్న తర్వాత మొదటిది ప్రణమాసనం. రెండు చేతులు కలిపి ఇలా నమస్కార ముద్రలో ఉంచుతాం. రెండవది హస్త ఉత్తాసనం. ఇప్పుడు రెండు చేతులు ముందుకు చాపి శ్వాస తీసుకుంటూ పైకి లేపి చేతులను నడుమును వెనుకకు వంచుతాము. మూడవది పాద హస్తాసనము. రెండు చేతులు పైకి తీసుకువచ్చి గాలి వదులుతూ చేతులు ముందుకు రాణించి మోకాలిని తలభాగం దగ్గరకు వచ్చే విధంగా చేస్తాం. నాలుగవది అశ్వ సంచలనాసనము. ఇప్పుడు గాలి తీసుకుంటూ ఎడమకాలు వెనుకకు పెట్టి చేతులు ఈ విధంగా ఉంచి నడుము ఇలా వెనుకకు బెండ్ అయ్యే విధంగా చేస్తాం. ఐదవది పర్వతాసనము. ఇప్పుడు శ్వాస సాధారణంగా తీసుకుని కుడి కాలును కూడా వెనుకకు తీసుకువచ్చి అదే భంగిమలో ఇలా ఉంటాము. ఆరవది అష్టాంగ నమస్కారాసనము. రెండు మోకాళ్ళు ఇలా నేలను ఆనించి అష్టాంగ నమస్కారాసనము చేస్తాము. ఏడవది భుజంగాసనము. ఇప్పుడు గాలి తీసుకుంటూ రెండు చేతులను స్ట్రెచ్ చేసి పాము పడగ విప్పినట్లుగా నడుము వెనుకకు ఉంచుతాము. ఎనిమిదవది పర్వతాసనము. ఇప్పుడు సీటు భాగం పైకి లేపి పర్వతాసనం ఈ విధంగా అయితే చేస్తాము. తొమ్మిదవది అశ్వ సంచాలనాసనము. ఇప్పుడు గాలి తీసుకుంటూ ఎడమకాలు ముందుకు పెట్టి చేతులు ఈ విధంగా ఉంచి నడుమును ఇలా వెనుకకు బెండ్ అయ్యే విధంగా చేస్తాం.
10వది పాదహస్తాసనము. ఇప్పుడు శ్వాస నార్మల్గా తీసుకుంటూ కుడికాలును ముందుకు తీసుకువచ్చి ఇలా నిల్చొని గాలి వదులుతూ ముందుకు బెండ్ అయ్యి మోకాలి దగ్గరకు తల భాగం వచ్చే విధంగా ఇలా చేస్తాము. 11వది హస్త ఉత్తానాసనము. గాలి తీసుకుంటూ ఇలా నిల్చొని రెండు చేతులు నడుము భాగంని వెనుకకు ఇలా బెండ్ చేస్తాము. 12వది ప్రణమాసనము. ఇప్పుడు గాలి వదులుతూ ఈ విధంగా నిల్చొని రెండు చేతులు కలిపి ఇలా నమస్కార ముద్రలో ఉంచుతాము. ఇలా 12 భంగిమలు ఒకదాని తరువాత ఒకటి ఈ విధంగా వేస్తే ఒక్కసారి సూర్య నమస్కారం చేయడం పూర్తి అయినట్లు.
ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ విధంగా సూర్య నమస్కారాలని రోజులో భాగం చేసుకొని ఎంతో ఆరోగ్యంగా ఉండాలని అయితే నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. Thank you, thank you so much.